ఇప్పుడు బయట పరిస్థితి ఎట్లున్నదో మీ అందరికి ఎరికే కదా. మొత్తం సినిమాల కదా రౌండ్ గుండెగాళ్ళు వచ్చి పబ్లిక్ ఇంట్లో వాళ్ళని అరిగోస పుచ్చుకున్నట్టు వాన వరద కలిసి జనాలను అవస్థలు పెడుతున్నాయి. ఇంకా పెరుగుతూనే ఉన్నది తప్పితే ఈ వాన అస్సలు తగ్గుతూనే లేదు. ఇగియాల వాన ముచ్చటతోటి పాటు ఆ వానను వాడుకొని పైసలు సంపాదించుకోవాలనుకుంటున్న కొందరు పాషిముఖ పూల ముచ్చట కూడా చూసేద్దాం నడువురిగా.
ముంగట్కి పోతే గొయ్యి, వెనకకు పోతే నుయ్యి అన్నట్టే ఉన్నది చాలా మందిది ఇప్పుడు. విజయవాడ, ఖమ్మం, మైబాదు, హైదరాబాదు ఇట్లా రెండు తెలుగు రాష్ట్రాలున్న పట్నాలు పల్లెలన్నీ నీళ్లతోటే యుద్ధం చేస్తున్నాయి. ఎటు చూసినా ఇండ్ల కంటే ఎక్కువ నీళ్లే కానత్తున్నాయి. ఎవలచ్చి కాపాడతారా, ఎవలచ్చి బువ్వ ప్యాకెట్లు వంచుతారా అని బువ్వ కోసం ఆకలి కేకలు, సాయం కోసం ఎదురు చూపులు. ఏపీల విజయవాడ అయితే మొత్తం మునిగిపోయింది. సీఎం బాబు సారు నిన్న రాత్రికేంచి బోట్లల్లా జేసీబీల తిరుక్కుంటా అందరికి అన్నం పొట్లు అలవంచుతున్నాడు. ఎవరు భయపడకుండ్రి, అందర్నీ కాపాడతాం, వేరే జాగలకు తీసుకుపోతాం అని ధైర్యం చెప్తున్నాడు సీఎం బాబు సారు. అధికారులతోటి కూడా అంతే స్పీడ్గా పనులు చేపిస్తున్నాడు. తెలంగాణలో ఖమ్మం పరిస్థితి అయితే చాలా ఘోరంగున్నది. మున్నేరు వాగు పొంగి పొర్లుడుతోటి ఖమ్మం పబ్లిక్ కు కన్నీరు మున్నీరైతున్నారు. ఏ కాలనీ చూసినా మొత్తం నీళ్లతోటే నిండిపోయింది. పురాగా ఖమ్మం జిల్లా అంతా గిదే పరిస్థితి ఉన్నది. ఇక మైబాద్ కూడా నీళ్లలోనే మునిగింది. సీఎం రేవంత్ అన్న ఇయ్యాల ఖమ్మం కచ్చి వరద పరిస్థితిని చూసిండు. ఇయ్యాల ఖమ్మంలోనే ఉండి రేపు వరంగల్ మైబాద్ల పర్యటిస్తాడట సీఎం రేవంత్ అన్న. జనాల బాధ గిట్లుంటే పీన్గ మీద ప్యాలాలేరుకునే బాపదిగాళ్ళు కొందరున్నారు. దాంట్లో ముందుగల చెప్పుకోవాల్సింది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ముచ్చట్నే. ఉత్తరప్రదేశ్ ఆరోగ్య శాఖ డిప్యూటీ డైరెక్టర్ ఆదిత్య వర్ధన్ సింగ్ దోస్తులతోటి కలిసి గంగా నదిలో తానానికి పోయిండట. అయితే ఉన్నట్టుండి వరద ఒక్కసారిగా వెరుగుడుతోటి దాంట్లోనే కొట్టుకుపోయిండట. గైనన్ కాపాడాలని అడిగితే పదివేలు ఇత్తనే కాపాడతా, లేకపోతే లేదు అని అల్కదక్కువ బుద్ధి చూపెట్టిండట ఒడ్డుకే ఉన్న సునీల్ అనే గజ ఈతగాడు. గాళ్ళు పైసలిచ్చి గవి ఆన్లైన్లో చెకింగ్ చేసుకునే వరకు గా ఆఫీసర్ మునిగి జీవిడిచిండు. పానం పోతుంటే దాన్ని కూడా వాడుకొని పైసలు సంపాదించాలనుకునే బేకర్గాళ్ళు ఉన్నారు కాబట్టి గిట్ల వాడైంది కాలం. ఇక గాడెన్నో ఉత్తరప్రదేశ్ల గట్లుంటే ఏపీ రాష్ట్రం విజయవాడల చూడుండ్రి, పడవలు నడిపేటోళ్ళు ఎసుంటి దందా చేస్తున్నారో. ఇండ్లకెంచి జనాలను బయటికి తీసుకొచ్చేటందుకు ఒక్కొక్కలకే వెయ్యి రూపాయలకెంచి నాలుగైదు వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. సర్కారు ఎంతమందినని కాపాడుతది, ఆ లచ్చే లోపట ఎట్లా బతకాలే అని భయంతోటో బాధతోటో ఉన్నో లౌష్టమే గిసుంటోళ్లకు వరమైంది. పీన్గ మీద ప్యాలలేరుకున్నట్టు కాకపోతే గిదేం బతుకు షి. ఈ కెమెరా ఫోన్లు ఏమంటే వచ్చినాయో గాని గప్పటి సంది మనుషులు మనుషులమని యాది మరిచినట్టే ఉన్నారు. సందర్భం ఏదైనా గానియ్యు ఫోటోలు తీసుకునేటందుకు బగ్గ అలవాటు పడ్డరు. ఖమ్మం జిల్లా మొత్తం నీళ్లలా మునిగిపోయిందని మంత్రి పొంగులేటి సారు వరద పరిస్థితిని చూడనీకి పోతే ఇగో గీ పోరగాళ్ళు చూడుండ్రి ఏం చేస్తున్నారో. సార్ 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 ఒక్క సెల్ఫీ ఒక్క సెల్ఫీ అనుకుంటా ఫోటోలు దిగుతున్నారు. పాపం ఏమనల్నో తెలవక మంత్రి సారు ఏమనలేక అట్లా ముంగట్కి నడుచుకుంటా పోతున్నాడు.
వానైతే పగబట్టినట్టే పట్టింది మన మీద. కాబట్టి పబ్లిక్ ఇంకో రెండు మూడొద్దులు ఖచ్చితంగా శానా పైలంగుండాలే. ఏమంటున్నాం?
హైడ్రా గీ పేరింటేనే గిప్పుడు మస్తు మందికి చలిజరం వస్తున్నది. ఎట్కెంచచ్చి ఎన్నడు బిల్డింగులు ఇస్తారో ఎప్పుడు నోటీసులు ఇస్తారో అని గిట్ల చాలా భయంతో ఉంటున్నారు అక్రమంగా బిల్డింగులు కట్టుకున్నోళ్ళు. హైడ్రా అంటే హైదరాబాదులనే కాదు, దేశం మొత్తం ఫేమస్ అయింది. ఇక హైడ్రా ఎందుకు అవసరమో, హైడ్రా ఎంత మంచి పని చేస్తున్నదో గీ ముచ్చట చూస్తే మీకే పురాగెరికైతుంది.
రెండు తెలుగు రాష్ట్రాలను ముంచెత్తున్న ఈ వానలు వరదలు, చెరువులు నదులు కాలనీకచ్చినయా ఏంది అన్నట్టే ఎటు చూసినా నీళ్లతోటే నిండిపోయిన అన్నూళ్ళు. విజయవాడ ఖమ్మం పరిస్థితి ఎట్లున్నదో సూత్తనే ఉన్నాం. వానగొట్టుడు మన చేతుల లేదు గాని ఇండ్లలకు వరదలచ్చుడైతే మన చేతుల్నే ఉన్నది. మనం చేసుకున్న పాపమే ఏడ జాగగానతే గాడ బిల్డింగులు కట్టుడు, నీళ్లు పోయే డ్రైనేజీని పాడు చేసుడు, నీళ్లు ఇంకిపోకుండా మట్టి మీద కాంక్రీటేసుడు, ఇట్లా చెప్పుకుంటా పోతే మనిషి చెయ్యని తప్పే లేదు. చెరువులు నాలాలను అక్రమంగా ఆక్రమించి కట్టుకునుడుతోటే గాడ గిసుంటి పరిస్థితి వచ్చింది. షీమా షీమా ఎందుకు గుట్టినవే అంటే నా పుట్టల ఏలు పెడితే కుట్టనా మరి అని వెనకటికో షీమన్నట్టు వరద వరద ఎందుకు ఇండ్లకచ్చినవే అనంటే నేను పోకుంటా నా జాగల అడ్డంగా ఇండ్లు కట్టుకుంటే రానా మరి అన్నట్టే తయారైంది ఇప్పుడు. గందుకే హైడ్రా చేసేది కరెక్ట్ పని అంటున్నారు కొంతమంది. చెరువుల నాలాల మీద కట్టిన బిల్డింగ్లను కూల్చేస్తే రేపెంత వానలు పడ్డా కూడా జన నష్టం ఆస్తి నష్టం ఏం కాకుంటూ ఉంటది. చెరువులు కూడా వాటి జాగాలు అవి ఉంటాయి. హైడ్రా వోళ్ళు గనక ఈళ్ళు ఆళ్ళు అని చూడకుండా అందరికి ఒకే రూల్ అన్నట్టు చేస్తే మంచి పనే. కానీ సర్కారోళ్ళు పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టించి వాళ్ళ ఇండ్లులు కూల్చేస్తే మంచిది. ఎందుకంటే అక్రమంగా ఆక్రమించి ఇండ్లులు కట్టుకునే ధైర్యం గాలకుండదు కదా, పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్లదే తప్పు కదా అని సలహా ఇస్తున్నారు కొందరు మేధావులు. ఇక మళ్ళొచ్చే ఏడాది కన్నా గిసుంటి వరదలను చూడొద్దంటే అన్ని రాష్ట్రాల్లా అన్ని ఊళ్ళల్లా హైడ్రా అసుంటి డిపార్ట్మెంట్ అయితే ఒకటి ఖచ్చితంగా ఉండాల్సిందే. ఏమంటారుల్లా? అంతే కదా.
ఆ పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి మోతెవరి ఏదన్నా వార్త తీసుకొస్తాడో అడ్డగోలు ఆనలు పడుతున్నాయని మలుచుకొని వన్నాడో పిలుద్దాం. ఓ తాత ఏం చేస్తున్నావే?
ఏ దారా దారా వెనకటేసు, అరే రారా యాల పొద్దుగల పోయింది దానికి కూర మందం పట్టుకుందాం రా అంటే వానత్తంది జర్రసేపు అయినాక పోదాం, వానత్తంది జర్రసేపు అయిపోదాం అని ఇప్పటిదాకా నడింతనే పంచివి.
ఓ తాత, ఆ తమ్మాలు వచ్చి పడతాను కాదా?
ఈ అగో నీకు సిగ్గుశరం ఉన్నదా? వాళ్ళు వచ్చి పడతా అంటే నువ్వు నడింతనే పంచివి. దా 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 మొత్తం బాగానే పోతాను కాదురా.
వడ్లు వాగులో పోతేంది, గొడ్లు గోదాట్ల కలితేంది అన్నట్టు లోకానిదంతా ఓ తిప్పలైతే ఈయనకు కడుపు నింపుకుడు ఆపతి. ఓ తాత నువ్వు చేయాల్సిన పనేంది, ఇప్పుడు చేస్తున్న పనేందే?
ఓ తాత, మీ మనవరాలు పిలుతాంది కాదే.
ఇదో వచ్చి రామేశ్వరం పోయిన శనేశ్వరం తప్ప అన్నట్టు ఇది ఏమైనా నా వెంబడి పడతా అంటది రా. దీన్ని వచ్చా మనుగొట్ట. అరే హైదరాబాద్ వరదలలో ఇది కూడా కొట్టుకోపోయినా నాకు దీని పీడైంది కదా అవురా.
ఓ లొల్లిబాబు.
ఏయ్ తిక్క తిక్క ఉన్నదా ముసలోడా? వార్త తీసుకొచ్చుడు పక్కకు పెట్టి గా చేపలు పట్టుకుంటా కూసుంటేనే నెల రాగానే నీకు జీతం వత్తది అనుకుంటున్నావా?
అరే లోకం అంతటా ఈ వానలు దంచి కొట్టుడు చేయబట్టి ఆ వచ్చే వరదలకు బళ్ళకు గుళ్ళకు సెలవులు ఇచ్చి జనాలందరూ ఇండాలనే ఉంచే నన్ను పోయి ఏడికి పోయి వార్త పట్టుకురమ్మంటానువే. డబ్బున నేను ఈ వరదలలో ఏ పొక్కలన్నా పడతా, నన్ను ఎవరు బయటికి తీస్తాడే? నీ కరెంట్ కొమ్మకోళ్ళు చెప్పు, నీ వార్తలు నువ్వు చదువుకో, నేను నన్ను చేపలు పట్టుకుంటా. కానీ రా ఏంద్రా ఏ నీ పట్టుడు చెర్ర చేరా.
నేను కూడా గదే అంటున్నానే, గీ వానలకు వరదలకు జనాలు ఏడేడ తిప్పల పడుతున్నారో అరుచుకొని రమ్మంటున్నా.
అరే మళ్ళీ అట్లనే మాట్లాడతావేమే మాసిన మొక్కదానా? ఈ వానలకు ఏమన్నా బయటికి వెళ్ళేటట్టు ఉన్నదా? అనే పదేళ్ళ కాంచెలు ఎన్నడు కొట్టని వానలు ఈ రెండో దుల్లలనే వచ్చినాయట ఎరికేనా? ఇంకా మన ఖమ్మంలో అయితే నడుముల వచ్చి నీళ్లు ఇళ్ళకి వచ్చి చేరేటాలకు జనాలు మస్తు తిప్పలు పడతారట.
అవును, అందుకోసానికే తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ సర్కారు బళ్లకు కాలేజీలకు సెలవులు ప్రకటించిందే.
ఓ ఇవాళ ఒక్కరోజే కాదు, ఇంకో రెండు మూడు రోజులు సెలవులు ఇచ్చినా కూడా నయ్యమేనట. ఎందుకంటే మొత్తం వాగులు వంకలు పొంగి పొరుగుతానేట ఎరికేనా? మీదకొచ్చిన వానలు చేయవచ్చి మొత్తం వాగులు వంకలు తెగుకుంటూ పోతానేట. ఏమో ఇంకో రెండు మూడు రోజులు ఇట్లనే వానలు ఉండేటట్టు ఉన్నాయని అంటారు. ఓయ్ మీరేంద్రా మా ముంగడికి వచ్చి చేపలు పడతారు?
ఆగో ఏ దాగిరా ముసలాడా.
నీ అయ్య దాగిరి నా అయ్య దాగిరా మా ముంగడికి వచ్చి పట్టలేదురా?
అరే నువ్వు వేరే కాడ పోయి నీ కథ బాగానే ఉన్నది.
అరే
మందందరికి వరదల తిప్పలైతే నీకు చేపల సంతోషం అవుతున్నది, ఇంకేంది?
మరి ఏం చేయమంటావు? ఈ రెండు మూడు రోజుల సంది పడే ముసురులు చేయవచ్చు అవతలకి ఇవతలకి కూడా వెళ్ళకుండా అయిపోయింది. అందుకే కూరమందమని నన్ను బుడ్డ వరకలు పట్టుకొని అద్దం దావే తాత అని వెనకటి గాడి తీసుకొచ్చింది. కానీ ఏదిరా పది బుడ్డ వరకలైనా పడతాయిరా వరి ఇంత తినచ్చి నిలబడ్డావు అయినా పచ్చికనే వేసి నిలబడు మీ బతుకులలో కచ్చ ఇట్లా గుంజుర్రే పడ్డే పల్లె తెలుస్తుంది.
ఏ పడతానే పడతానే తాత.
ఓరే కప్పలు ఆరావి
మస్తు పడతానే రారి.
అవి అటు అటు పోందారా, అటు మంచిగా పడతానే అటు రాదు. అగా ఓ రేవు దక్కొల్లారా మమ్మల్ని ఇటు రమ్మని మీరు గట్టి మొక్కన పోతా లేవురా.
చూడు అటు చూడు మంచిగా పడతాను.
అగో ఇటు చేపలు పడితే మీరు గట్ట ఎందుకు పోతారా మరి?
చేపలు పడని దిక్కు నిన్ను రమ్మని చేపలు పడే దిక్కు వాళ్ళు పోతున్నట్టున్నదే తాత.
ఏ ఇటు పడతలేవు కింది మొక్కనే పోరారా. అగో ఇప్పటిదాకా ఏమని మాట్లాడినవురా? ఈ చెరువేనని అయ్యా జాగిరారా నీ
ఆగా అగో భలేగున్నదా మీ కథ. అరే అటు పట్టుకోరే,
తొక్కులే ఆగురా ఆగురా చేపల కోసం కొట్టుకుంటే ఇద్దరు పోతే వీళ్ళే వెనక నీ అలకదా కొమ్మకోలే కచ్చ.
అటు పట్టుకో. ఆడ మంచిగా పడతానే, ఆడ పట్టుకోరే.
మేము మేము మా ఇష్టం ఉన్న కాడ పట్టుకుంటాం కానీ మీరు జరుగురు జరుగురు మరి ఇల్లనే మనసులు అవుతుంది నీ అలకదా.
ఏది ఇక మా
ఓ తాత, పడితే పడితే చేపలు గాని మరిన్ని బట్టి కూరండి హైదరాబాద్కు వచ్చేది ఉంటే పట్టుకరాయే. పరకల పులుసు తినక చాలా నొత్తులైతున్నది.
ఆకులు నాకే చూడ న్యాయమడు ఉన్నాడు అంటే మూతులు నాకేదాన్ని నువ్వు దాన్ని దొరికినావా నాకు? మాకు వడనీయ రాదు పరకలు, నీకు పట్టుకొత్త పులుసు. అరే అరే ఈడ బయటట్లో గట్టి కింది మొక్కనన్నా పోం పారా. అరే వాళ్ళకెత్త పడతానే మరి.
ఓ తాత, మన దిక్కు షెర్లన్నీ మత్తలు పడ్డాయానే?
ఏ ఒక్క చెర్లయిందే తల్లి, వాగులు వంకలు పొంగి పొర్లుతానాయి. చెరువులు కుంటలు అయితే కొన్ని అవతల ఊళ్ళే తెగిపోయినాయట, మొత్తం ఆగమాగం అయింది. ఏడు కాలం పుల్లు ఇన్నొద్దుల సంధి వరలు ఎండిపోయి గొర్రెలకి ఇడిచి పెడదాం అనుకున్నారు, కానీ ఈ వానలు వచ్చేసాలకు వాటికి జీ గంజి పోసినట్టు అయింది. వేరు వారి సిక్కు సిక్కు అయింది ఇప్పరా అదిరా నీ నిలబడి చూస్తాను నిర్రా.
సరే సరే గాని ఆ షెర్లల్లా మూరాల కోసానికి గుంతలు తీసుంటాయి, జర పైలం మరి. ఆ పోకలలో నువ్వు పోయి పడ్డావనుకో ఎంకులాడదామన్నా దొరకవు ముసలోడా.
అవు అవు ఇట్లా చెరువులను కుంటలను మొరాల కోసానికి మాయం చేసుడు చేయవచ్చే కదా. ఊళ్ళో ఊళ్ళో వానలు వరదలు వచ్చినప్పుడు మునిగిపోతాయి. గట్లనేనా ఆ ఖమ్మము, వరంగల్లు, విజయవాడ, హైదరాబాద్లో మొత్తం వాడలకు వాడలే మునిగిపోతున్నాయి అట్లా వరదలకు. ఆ రేవంత్ కడుపు సలగుండా మొత్తం చెరువులు అన్నీ మళ్ళా జప్తు చేసిన వాళ్ళ దగ్గర నుంచి గుంజుకుంటాడట. అట్లనే చేయాలి.
సరే సరే, ఇవాళనైతే చేపల వంకతోని ఎలా తీస్తున్నావు గానీ రేపు మాత్రం ఖచ్చితంగా వార్త పట్టుకురావాలి చెప్తున్నా.
సరే సరే నీ కరవ వార్తలు అయితే చదువుకో, మీ చేపలు పట్టుకోవాలి. మరి వారి గోసులు ఏమో ఇరికింది కాదురా. ఓ నీ పాడైపోను కచ్చిపులే నారాయణ, నేనేందో అనుకున్నా. దారి దారి గట్టి మొక్కన పడతాను దారి. ఏ సమ్మాలుగా పడే నా పరకలు.
చూసిండ్రా పబ్లిక్, తెలుగు రాష్ట్రాల వానలు ఎట్లా దంచుతున్నాయో? వానలు తగ్గేదాకా జర పైలం గుండుండ్రి, అవసరం ఉంటేనే ఇంట్లోకెళ్ళి బయటకెళ్ళుండ్రి. కరెంటు స్తంభాల తాన జర పైలం, బట్టలు తీగ మీద ఎండేస్తే చుట్టుముట్టేమన్నా కరెంటు వైర్లు ఉన్నాయో లేదో జర చూసుకోండ్రి. ఈ ఆనలు తగ్గేదాకా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఏమంటున్నాం ఇక పబ్లిక్, ప్రతిరోజు లెక్కనే లిల్లీపుట్ ముచ్చట్లు కూడా మీకోసం ఎదురు చూస్తున్నాయి, మరి అవి కూడా చూశారు. ఇక
తెలుగు రాష్ట్రాల్లో ఆనలు దంచి కొడుతున్నాయి కదా. ఇక లీడర్లు ఆఫీసర్లు ఫోన్లల్లా ఆర్డర్లు వేసుకుంటా కొందరు బోట్ల మీద తిరుక్కుంటా జనాలకు తిప్పలు కాకుండా చూస్తున్నారు. ఇగో కామారెడ్డి జిల్లాలో కూడా వరదలతోని లోతట్టు ప్రాంతాలు మునిగినాయి. ఇక జనాలకు సాయం చేయనీకి పోలీసోళ్ళు మున్సిపాలిటీ సిబ్బందే కాదు, ఏకంగా మున్సిపల్ చైర్మన్ మేడం కూడా వరదలకు దిగింది పబ్లిక్కు సాయం చేయనీకి. Kamareddy municipal chairman Indupriya madam వరదల తాడును పట్టుకొని జనాలకు సాయం చేసింది గిట్లా. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు ఆఫీస్లో కూసోని అధికారులకు ఆర్డర్లు వేయకుండా స్వయాన మేడమే వరదలకు దిగి జనాలకు సాయం చేసిందంటే మేడంను తారీఫ్ చేయాల్సిందే అని కామెంట్లు పెడుతున్నారు అందరూ. ఆనలు కొట్టాలని కప్పతల్లి ఆటలు గుళ్ళల పూజలు చేసుడు చూసినాం. కాని గిడ చూడుండ్రి, అమ్మ కృష్ణమ్మ వరదలతోని ఉక్కిరి బిక్కిరైతున్నాం, జర శాంతించు తల్లి అని విజయవాడ కనకదుర్గ గుడి పూజారులు కృష్ణమ్మకు పూజలు చేసిండ్రు.
ఇంతకు మునుపు ఎన్నడూ కూడా గిట్ల కాలేదట. కృష్ణానదికి వరద నీళ్లు పోటెత్తుతున్నాయి. వరదలతోని విజయవాడ మొత్తం నీళ్లలో మునిగింది. తల్లి మమ్ముల కరుణించు తల్లి అని ఇంకో దిక్కు దుర్గమ్మ గుల్లె కూడా భక్తులు కూడా పూజలు బగ్గనే చేస్తున్నారట. మరి వరదలు ఎప్పుడు తగ్గుతాయో పాపం జనాలకు గీ తిప్పలు ఎప్పుడు తప్పుతాయో పోన్రి. ఆగో గీడెవలో మేడం కొలువులకెక్కి బాధ్యతలు తీసుకున్నది కదా, కానీ గిసొంటి ఇచ్చంత్రం దేశ చరిత్రలో ఎన్నడూ జరగలేదట. ఇంతకు అసలు ముచ్చటేందంటే గా మేడంకు బొకే ఇత్తున్న సారు గామె ఇంటాయననే. ఆయన కొలువు దిగిండు, గదే కొలువులో భార్యను కూసుండబెట్టిండు. కేరళలో జరిగింది గీ ఇచ్చంత్రం. కేరళ సర్కారు ప్రధాన కార్యదర్శిగా కొలువు చేస్తున్నాడు వేణు అనే గీ సారు. పోయిన నెలల్నే రిటైర్డ్ అయిండు. ఇక భార్య శారద కూడా ఐఏఎస్ ఆఫీసర్ అట. వీళ్ళిద్దరు పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్కు చెందిన ఐఏఎస్ ఆఫీసర్లట. సీనియారిటీ ప్రకారం మొదలు భర్త సీఎస్ గా కొలువు చేసిండు. ఇక ఇప్పుడు రిటైర్డ్ అయిండు. గదే కొలువు భార్యకొచ్చే వరకు నా బాధ్యతలను నువ్వు తీసుకో అని భర్తే దగ్గరుండి కుర్చీలో కూసుండబెట్టిండన్నట్టు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు భర్త నుంచి కొలువును తీసుకున్న భార్య అని ఒగలు, ఇన్నొద్దులు ఇంటి బాధ్యతలు ఆమె చూసుకున్నది. ఇక ఇప్పుడేమో బాధ్యతలను ఎక్స్చేంజ్ చేసుకున్నారు అని ఇంకొకరు గిట్ల కామెంట్లు పెడుతున్నారు కొందరు. కానీ ఇద్దరు ఆల్మొగలు డాక్టర్లు, ఇంజనీర్లు, యాక్టర్లు అవ్వుడు చూసినాం. కానీ గిల్లిద్దరు గవర్నమెంట్కు ప్రధాన కార్యదర్శి కొలువు చేసుడు, అది మళ్ళా భర్తగా కొలువులోకెళ్ళి దిగంగానే భార్యగా కొలువుకెక్కుడు, ముచ్చట మస్తు చిత్రంగానే ఉన్నది కదా.
ఇక ఇవాళ పబ్లిక్ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టి కపిల్ అగ్రో సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తలు మళ్ళీ జోర్దార్గా కలుసుకుందాం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయండి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.